రెండు కళ్ళు శత్రువులు పొడిచేశారు, గుడ్డివాడైపోయాడు. ఎంతో బలమైన వ్యక్తి ఒక రోజున శత్రువుల చేతిలో చిక్కి గానుగు ఈడుస్తూ ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ ఉన్నాడు. తప్పైపోయింది దేవా, ఒక ప్రత్యేకమైన జీవితం కలిగి నన్ను జీవించమని మీరు చెప్పారు, మా తల్లిదండ్రులు నాకు చెప్పారు. అయితే వయసు వచ్చింది, ఎదిగాను, యవనస్తున్నయ్యాను. నా కోరికలు నేను అదుపులో ఉంచుకోలేకపోయాను. నా కోరికలను బట్టి అనేకమైన పాపములు చేశాను. తాగొద్దంటే తాగాను, తిరగొద్దంటే తిరిగాను. అసలు స్త్రీల వైపే చూడొద్దు అని చెప్పారు, కానీ నేను ఒక వ్యభిచారిగా అయిపోయాను, ఒక పాపిష్టని అయిపోయాను. అయ్యా, నా జీవితంలో శ్రేష్టమైన కార్యక్రమాలన్నీ పోగొట్టుకున్నాను, మంచి బతుకుని నాశనం చేసుకున్నాను. ఈ రోజున నేను శత్రువుల చేతిలో ఉన్నాను, గానుగు ఏడుస్తూ ఉన్నాను. దయచేసి ఒకసారి నా తప్పులను క్షమించి నన్ను కరుణించు దేవుడా. నువ్వు తప్ప నాకు వేరే ఆశ్రయం లేదు, నీవే నాకు బలం, నీవే నాకు ఆశ్రయం. నన్ను ఆదుకునేది ఇంకెవరు లేరు, మీరే ఆదుకోవాలి ఇప్పుడు అని సాంసోను ప్రార్థన చేశాడు. సాంసోను ప్రార్థన చేసిన ప్రార్థన బట్టి దేవుడు తన ప్రార్థన ఆలకించాడు. ప్రత్యేకంగా జీవించే ఒక సాంసోన్ తన యొక్క జీవితాన్ని నాశనం చేసుకున్నప్పుడు దేవుని దగ్గర ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనలు దేవుడు త్రోసివేయలేదు. దేవుడు అతని ప్రార్థన ఆలకించి అతని జీవిత కాలమంతా చేసిన ఆ యొక్క అద్భుతం కంటే అతను ప్రార్థన చేసిన సమయంలో చేసిన అద్భుతం చాలా గొప్పది. అతని జీవితంలో ఉన్న బలం కంటే దేవుడు అతను బాధపడుతూ కన్నీరు గారుస్తూ కళ్ళు పొడగొట్టుకొని గుడ్డివాడిగా ప్రార్థన చేసినప్పుడు దేవుడు అతని ప్రార్థన ఆలకించి అతనికి ఇచ్చిన బలం ఇంత అంత కాదు, చాలా బలాన్ని ఇచ్చాడు. కృంగిన స్థితిలో, వేదన కలిగిన పరిస్థితుల్లో, అవమానకరమైన జీవితం జీవించే పరిస్థితుల్లో మనం ఉంటూ ఉంటాం. అలాంటి పరిస్థితుల్లో కనుక కన్నీరు కార్చి ప్రార్థన చేస్తే తప్పకుండా మనం ఎప్పుడూ కని విని ఎరగని గొప్ప అద్భుత కార్యం చూస్తాం. ఆయన చేస్తాడు మన పట్ల, మన జీవితంలో మనం చూస్తాం. ఆయన గొప్ప కార్యం చేసిన తర్వాత మనకు అర్థమవుతుంది మన ప్రార్థన ఆలకించి ఏ విధంగా మన జీవితంలో గొప్ప కార్యం చేశాడు. అప్పటి వరకు మనం అర్థం చేసుకోలేము దేవుని గొప్ప కార్యాలు. మనం మనుషుల మీద ఆధారపడే వాళ్ళం, ఎప్పుడు కూడా దేవుని మీద ఆధారపడము. అందుకనే మనం సూచనలు చూస్తాం, ఎలా జరుగుతుంది ఇది అనుకుంటాం. కానీ దేవుని కార్యము ఎలా జరుగుతుందంటే ఆధారం లేకుండా. ఆయన సృష్టికర్త గనక ఆయన ఎలాగైనా చేయగలడు గొప్ప కార్యాలు. నీ కొరకు భూమి మీద లేని వస్తువును కూడా సృష్టించగలడు. నువ్వు ప్రార్థన చేసే ప్రార్థనలు దేవుడు విని నీ కొరకు ఏదైనా ఇవ్వగలడు. అలాంటి శ్రేష్టమైన దేవుడు నీ ముందున్న పరిశుద్ధమైన దేవుడు.